And welcome to our YouTube channel. డబుల్ ఇండ్ల లిస్ట్ ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు అంటే దాని గురించి వీడియోలో మాట్లాడుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఈరోజు ఇరవై తారీఖు వరకు ఈ డబుల్ ఇండ్లకు సంబంధించి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, అంటే హ్యాండిక్యాప్డ్, ఒంటరి మహిళలు, అత్యంత నిరుపేదలు ఎవరుతున్నారో వారికి సంబంధించి లిస్ట్ అయితే ఇరవై తారీఖు వరకు కంప్లీట్ చేయాలని చెప్పేసి, అంటే ఈ రోజు వరకు కంప్లీట్ చేయాలని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. అలాగే జిల్లాల వ్యాప్తంగా చూసుకున్నట్టయితే తెలంగాణ వ్యాప్తంగా ఈ నెల ముప్పై ఒకటి వరకు అయితే టైం అయితే పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ లిస్టు ఇంకొక వన్ వీక్ డిలే అవ్వచ్చు అని చెప్పేసి మనకైతే సమాచారం. ఎందుకంటే ఇప్పుడు ఏవైతే జిహెచ్ఎంసీకి సంబంధించి కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో చాలా ఎక్కువగా అప్లికేషన్లు, అలాగే ప్రజావాణి అప్లికేషన్లు ఎక్కువగా రావడం వల్ల వీళ్ళు ఇందులోంచి మళ్ళా మెయిన్గా ఎవరైతే హ్యాండిక్యాప్డ్ ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటున్నారో వారికి సంబంధించిన లిస్టు రెడీ చేయడం చాలా లేట్ అవుతుందని చెప్పేసి మనకు సమాచారం. దానివల్ల లిస్ట్ ఇంకొక వన్ వీక్ డిలే కావచ్చు, లేదంటే రేపు రిలీజ్ అయితే కావచ్చు. దీనికి సంబంధించి ఇంకా మనకు ఈరోజు ఈవినింగ్ లేదంటే రేపు మార్నింగ్ వరకు పూర్తి సమాచారం అయితే వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ డిస్టిక్ సంబంధించి ముషీరాబాద్, అలాగే మలక్పేట్, అంబర్పేట్, ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, సనత్ నగర్, నాంపల్లి, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చాంద్రాయణగుట్ట, యాకుత్పుర, బహదూర్పుర, సికింద్రాబాద్, సికింద్రాబాద్ కంటోన్మెంట్, అలాగే మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించి మల్కాజ్గిరి, కుత్బుల్లాపూర్ సంబంధించి మొత్తానికైతే ఎక్కువగా అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. ఈ వచ్చిన అప్లికేషన్లలో ఈ వీళ్ళు పూర్తి స్థాయిలో అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వెరిఫికేషన్ చేస్తూ అర్హులను అనేది గుర్తిస్తున్నారు. దీనివల్ల కొంచెం లేట్ అయితే అవుతుంది. ఏదప్పటికి కూడా అంటే ఇదివరకు ఉన్న లిస్టులు ఏంటంటే ఎల్ త్రీలో ఎల్ టూ, ఎల్ వన్ ఇట్లా చూసుకున్నట్లయితే ఎల్ టూలో మొత్తం వాళ్ళు సెలెక్ట్ అయిన పర్సన్స్ ఎవరు ఉంటే వాళ్ళ లిస్ట్ అనేది అయితే గతంలో రెడీ చేయడం జరిగింది. అందులోంచి మళ్ళీ ఈ సెకండ్ లిస్ట్ రెడీ చేయడానికి కొంచెం టైం పడుతుందని చెప్పి చెప్తున్నాను. అంటే సెకండ్ లిస్ట్ అంటే మరి మీరు మళ్ళీ వేరే అనుకున్నారు. అంటే ఈ ఏదైతే ఎల్ టూ లిస్ట్ ఉందో అందులోంచి అత్యంత నిరుపేదల్ని మళ్ళీ గుర్తించడానికి కొద్దిగా టైం అనేది తీసుకుంటున్నారని చెప్పేసి సమాచారం. ఏదప్పటికి కూడా మొత్తానికైతే ఈ వీక్లో ఈ డబుల్ ఇన్లకు సంబంధించి ఫోర్త్ ఫేజ్కు సంబంధించి లిస్ట్ అయితే రిలీజ్ కాబోతుంది. ఇంకోటి కూడా ఇలా ట్విస్ట్ అయితే ఉంది. ఆ ట్విస్ట్ ఏంటి అనేది దాని గురించి ఆల్రెడీ మనం మాట్లాడుతున్నాం. అది పూర్తి సమాచారం వచ్చిన తర్వాత ఈరోజు ఈవినింగ్ లేదా రేపు మార్నింగ్ వరకు మళ్ళీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను నేను. ఈ ట్విస్ట్ ఏంటంటే, అంటే ఇప్పుడు ఏదైతే లిస్టులు ఉన్నాయో అవి డబుల్ ఇళ్ళకి సంబంధించి లేదంటే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి పూర్తి అది ఇంకా మనకు తెలియాల్సి ఉంది కొంచెం. అది తెలుసుకున్న తర్వాత మరొక వీడియో ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మొత్తానికైతే ఇప్పుడు ఏదైతే డబుల్ ఇళ్ళ లిస్ట్ వస్తుందో అందులో మాత్రం ఎక్కువగా హ్యాండిక్యాప్డ్, ఒంటరి మహిళలు, మళ్ళీ అందులో ఎవరైతే డైలీ లేబర్ పని చేసుకుంటారో వారికైతే ఫస్ట్ ప్రియారిటీ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇదైతే మనకు హండ్రెడ్ పర్సెంట్ సమాచారం. మీలో ఎవరైనా హ్యాండిక్యాప్డ్ ఉంటే మాత్రం ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతమంది కామెంట్ చేస్తారో దాన్ని బట్టి నేను ఒక వీడియో చేస్తాను మీకు హెల్ప్ఫుల్ అయ్యేలా. Thank for watching our YouTube channel.